నమస్కారం మన తాండూరు న్యూస్ కి స్వాగతం వికారాబాద్ జిల్లా తాండూరులో వాహనాల తనిఖీలలో పట్టుబడ్డ ద్విచక్ర వాహనాల దొంగలు నిందితుల నుండి ఆరు బైకులు స్వాధీనం పట్టుబడ్డ నలుగురు దొంగలు తాండూరు పట్టణానికి చెందిన వంశీకృష్ణ గౌడ్ జశ్వంత్ మరో ఇద్దరు మైనర్ బాలురు జల్సాల కోసం బైకుల దొంగతనం వికారాబాద్ దిల్చుఖ్ నగర్ యాలాల్ తాండూరు పట్టణంలో బైకుల దొంగతనం తాండూరు డిఎస్పీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించి వివరాలు వెల్లడించిన డిఎస్పీ బాలకృష్ణారెడ్డి కేసు నమోదు చేసి రిమాండ్ కు తరలించారు हा तव्हां सुठा चई బండవారం మండలం కల్కంద గ్రామానికి చెందిన సత్యనారాయణ ఒక వ్యక్తి అతను తాండూరు పట్టణానికి పని కల్కంద గ్రామానికి చెందిన సత్యనారాయణ ఒక వ్యక్తి తాను ఒక పని నిమిత్తం తాండూరు పట్టణానికి వచ్చేసి ఇంద్రా చౌక్ దగ్గర మైనారిటీ దాని ముందట తన స్పెండర్ ప్లస్ బైక్ని పార్క్ చేసి అతను హోటల్ లోపలికి వెళ్ళేసి వచ్చాడు పోయేసరికి అతని బైక్ దొంగతనం జరిగింది అని చెప్పి మనకి తాండూరు పట్టణంలో ఫిర్యాదు చేయడం జరిగింది ఆ ఫిర్యాదు మీద కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము అట్లా అందులో భాగంగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ తర్వాత ఈ వెహికల్ చెక్కింగ్ చేస్తున్న క్రమంలో విలియమ్ చవరస్తా దగ్గర మన ఏసీఐ కాశీనాథ్ అండ్ సిబ్బంది వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళు వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు వీళ్ళు వంశీకృష్ణ గౌడ్ అండ్ మరియు బొడ్డే చేసుకుంటున్న ఇద్దరు వ్యక్తులు ఆ స్ప్లెండర్ ప్లస్ వాహనాన్ని నడుపుకుంటూ వెళ్తుంటే అతను ఆఫీస్ చెక్ చేయడం జరిగింది ఆ వెహికల్ యొక్క పత్రాలు లేవు దానికి ఓనర్షిప్ పర్టికులర్స్ ఇవ్వడం వాళ్ళు లేదు దాన్ని వాళ్ళు క్వశ్చన్ చేయడం వల్ల వాళ్ళు ఈ బండిని దొంగతనం చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకున్నారు వాళ్ళని విచారించగా తెలిసిందేమంటే వాళ్ళు ఇది బైక్తో కాకుండా ఇంకా ఐదు ఐదు బైక్ టోటల్గా ఆరు బైక్ని వాళ్ళు దొంగతనం చేసినట్టుగా వాళ్ళు కన్ఫర్స్ చేయడం జరిగింది ఈ ఆరు బైక్స్లో రెండు బైక్స్ యాల పోలీస్ స్టేషన్కి సంబంధించి నెంబర్ ఒకటి ఒకటి హీరో ఉండ స్పెండరు ఒకటి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ వెహికల్ అది కాకుండా తాండూరు పట్నానికి సంబంధించిన ఒక వెహికల్ ఇది కాకుండా వికారాబాద్ టౌన్కి సంబంధించి ఒక వెహికల్ ఉంది మరో రెండు వెహికల్స్ హైదరాబాద్లో దిల్సు నగర్లో నుంచి దొంగతనం చేసినామని చెప్పినారు ఆ వెహికల్ యొక్క ఇంకా ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ కేసుకి సంబంధించి అనేది ఇంకా వివరాలు తెలియాల్సి తెలియాల్సింది ఈ ఆరు బైక్స్ని మనం రికవరీ చేసి ఆ నిద్రులు ఇద్దరిని కూడా కోర్టుకి డిమాండ్ చేయడం జరుగుతుంది ఆ యొక్క వెహికల్స్ని వాళ్ళ యొక్క వారి వారి ఇళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది అయితే వీళ్ళ ఇద్దరితో పాటుగా వీళ్ళకి మరో ఇద్దరు మైనర్ అబ్బాయిలు కూడా వాళ్ళకి సహకరించారు వీళ్ళ గ్రూప్లో ఉన్నారు ఆ ఇద్దరు మైనర్స్ వ్యక్తులైన వాళ్ళని సెపరేట్గా వాళ్ళకి అప్లోడ్ చేయడం జరుగుతుంది తదుపరి ఆ రెండు బైక్స్ యొక్క ఓనర్షిప్ పర్టికులర్స్ తీసుకోవడం జరుగుతుంది వీళ్ళని కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది

Thank you for watching.